హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే కనుక అన్నయ్య వదిన వాళ్ళు అయితే వచ్చారండి. వస్తూ వస్తూ వాళ్ళు చేపలు అయితే తీసుకొచ్చారు. వాళ్ళు కట్ చేసి క్లీన్ చేసి అయితే తీసుకొచ్చారండి. అవైతే ఫ్రై చేయాలి. అంటే షాలు ఎక్కువ ఆయిల్ కాకోకుండా తక్కువ ఆయిల్ తోటి అయితే ఫ్రై చేస్తున్నానండి ఈ వీడియోలో. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నాకు హెల్ప్ అయితే చేసేస్తున్నారు. తొందరగా పని అవుతే కనుక అమ్మ తొందరగా ఫ్రై చేస్తుంది ఫిష్ ఫ్రై అని వాళ్ళు నాకు చాలా హెల్ప్ చేశారండి. అది నెక్స్ట్ ఒక వీడియోలో అయితే నేను యాడ్ చేస్తాను. ముందుగా అయితే వదిన వాళ్ళు తీసుకొచ్చేసిన చేపలు వాళ్ళు క్లీన్ చేస్తారు. అయినా పెద్ద ముక్కల కింద అయితే తెచ్చారు వాళ్ళు. అవి ఏంటంటే కర్రీకి అయితే అలా కట్ చేయించారు. నేను ఏంటంటే పిల్లలు ఏమన్నారంటే ఎప్పుడు కర్రీ తింటున్నాం కదమ్మా, ఈసారికి ఫ్రై చేసి మార్నింగ్ చేసిన పప్పు ఉంది కదా, ఆ పప్పులో కొంచెం మంచిగా చేసుకుని తినేస్తామమ్మ, ఫ్రై చేయని అన్నారు. సో అని నేను ఏం చేశానంటే అవి కొంచెం బాగా లావుగా ఉన్నాయి కాబట్టి అవి తొందరగా ఫ్రై అవ్వవు కాబట్టి ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకోకుండా తక్కువ ఆయిల్తో మనం చేస్తున్నాం కాబట్టి నేను ఏం చేశానంటే కొంచెం స్మాల్ పీసెస్ కింద అయితే కట్ చేశానండి. కట్ చేసేసి వాటిని నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత నేను మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మామూలుగా మ్యాక్సిమం అందరూ కూడా మసాలా అయితే బాగా బయట కొంటారు కదండి. చికెన్ మసాలా అవని ఏ మసాలా అయినా బయట తీసుకుంటారు, ధనియా పౌడర్, జీరా పౌడర్ అన్నీ కూడాని. బట్ నేను ఏంటంటే ఏ కర్రీ చేసినా నేను మసాలా అనేది నేనే ప్రిపేర్ చేసుకుంటానండి. మ్యాక్సిమం ఒక మంత్కి సరిపడగా అయితే నేను ప్రిపేర్ చేసుకుంటాను. కానీ ఏంటంటే మంత్ ఎండింగ్ కాబట్టి అవైతే అయిపోయినాయండి. అందుకే మళ్ళీ ఒకసారి కొద్దిగా ధనియాలు అవి కట్ట ఉంటే కనుక ఒక 2 ప్యాకెట్స్ 5 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, అవి తెప్పించి నేను ఇలా అయితే ఫ్రై చేసి మొత్తం అన్నీ ఇంగ్రీడియంట్స్ మిక్సీ అయితే పట్టేసుకుంటానండి మెత్తగా. ఇది ఏంటంటే కనుక మనం హెల్తీగా ఉండొచ్చండి. ఎందుకంటే మనం బయట కొనేవి ఏంటంటే మ్యాక్సిమం అందులో ఏదో ఒకటి కెమికల్ అయితే యూజ్ చేస్తారు. ఎందుకంటే పాడవకోకుండా ఉండడానికి మనం ఇలాగా ఒక్క హాఫ్ అన్ అవర్ ఇలాగ మనం టైం కేటాయించుకుని ఇలా ఫ్రై చేసుకుని మనం ఇంట్లో ఇలా అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటే కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. కర్రీ అయినా ఫ్రై అయినా ఏదైనా టేస్టీగా ఉంటుందండి. ఇది ఇలా స్టోర్ చేసుకోవచ్చు కూడా. మ్యాక్సిమం 1 మంత్ అండ్ 2 మంత్స్ వరకు అయితే కూడా మనకి ఉంటుందండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అదే మిక్సీ జార్లో వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాను. ముందుగా మనం ఇవన్నీ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి పక్కన పెట్టుకుని అప్పుడు మనం దానికి స్టఫింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఫ్రై అయితే చేసుకోవాలండి. చూసారు కదా, ముందుగా అన్నీ తీసుకోవాలి. కారము, పసుపు, ఉప్పు, అదే అల్లం వెల్లుల్లి పేస్టు, మనం ఫ్రై చేసి ఆడించుకున్న పౌడర్, మసాలా పౌడరు, ఒక నిమ్మకాయ బద్దండి. ఇవన్నీ ఇలాగా రెడీ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. మొత్తం అంతా కొద్దిగా ఆయిల్ వేసి అయితే మనం ఇలాగ మనం కలుపుకోవాలి.
నేనైతే ఇలా చేస్తానండి. ఎందుకంటే కనుక ఆయిల్ అయితే ఎక్కువ అవ్వకోకుండా ఉంటుంది. ఒకవేళ మనం డీప్ ఫ్రైకి చేయాలన్నా ఆయిల్ ఎక్కువ తీసుకోవాలి. ఈ స్టఫింగ్ అంతా మొత్తం అందులో ఉండిపోద్ది కాబట్టి మళ్ళీ మనం దాన్ని రీయూజ్ చేసుకోవడానికి అయితే బాగోదు. ఎందుకంటే నీసు వస్తువు కాబట్టి, చేప అయితే నీసు వాసన వస్తుంది కాబట్టి. సో అలా కాకుండా నేను ఏంటంటే ఆయిల్ వేస్ట్ అవ్వకోకుండా టేస్టీగా ఉండాలని నేను ఇలాగ చేస్తానండి. ఈ ప్రిఫరెన్స్ ఏంటంటే కనుక ఒక మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్గా నేను ప్రతిదీ ఖర్చును తగ్గించుకుంటూ లిమిటెడ్గా నేను ప్రతిదీ వాడుతూ ఉంటానండి వస్తువుని. సో ఆ విధంగా అయితే నేను ఇలాగా రెడీ చేసుకుంటాను. చికెన్ ఫ్రైనైనా దేన్నైనా ఇలాగ ఫిష్ ఫ్రైనైనా ఇలా చేసుకుంటే కనుక మనకి ఏమవుతుందంటే కనుక ఆయిల్ అయితే తక్కువ తీసుకుంటుంది, మనకి ఆయిల్ అయితే వేస్ట్ అవ్వకోకుండా ఉంటుంది. ఇవన్నీ మనం మామూలుగా డీప్ ఫ్రై చేయాలంటే దగ్గర దగ్గరగా ఒక హాఫ్ కేజీ కంటే ఎక్కువే ఉండాలి. మ్యాక్సిమం 1 కేజీ ఆయిల్ అయితే వేసేయాలి. అది ఆయిల్ వేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే మళ్ళీ దాన్ని రీయూజ్ చేయడానికి ఉండదు, పడేయవలసి వస్తుంది. సో అంత వేస్ట్ చేయడం ఎందుకులే అని నేను ఇలా అయితే ప్రిపేర్ చేశానండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఏగదు, ముక్క ఏగదన్న భయమే ఉండదండి. ఎందుకంటే కనుక మనం ఇలాగా చిన్న చిన్న పీసులే కాబట్టి ఆటోమేటిక్గా సరిపోతాయి. ఇలా మసాలా అంతా పట్టించేసిన తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక మసాలాలన్నీ చేప పీస్కి అయితే పడతాయండి, చేప ముక్కకి. అప్పుడు తర్వాత తీసుకుని ఆయిల్ చూసారా నేనైతే ఎంత వేసానో కొద్దిగానే వేసానండి. అంత ఆయిల్ అయితే సరిపోద్ది. తర్వాత మళ్ళీ ఒకవేళ లేకపోతే కనుక ఆయిల్ అప్పుడు మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి, అంతేగాని మ్యాక్సిమం ఒక పావు కేజీ నూనె అయితే సరిపోతుందండి ఇన్ని పీసులకి. మనం అంత ఆయిల్ అయితే వేస్ట్ చేయవలసిన అవసరం లేదు. ముందుగా కరివేపాకు రెల్లు ఎందుకు వేసానంటే కనుక ఆ కరివేపాకు వేగిన ఫ్లేవరు ఈ చేపకి పడితే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ fish fry ఏంటంటే కనుక మేము ముగ్గురమే తింటామండి, మా హస్బెండ్ అయితే తినరు. చూసారు కదా, ఒక 5 మినిట్స్ అలాగా స్లో మీడియం మంట మీద ఇలాగా అటు ఇటు తిప్పుతూ వేయిస్తే కనుక ఒక 10 నిమిషాలకైతే పీస్ అయితే ఇలా ఫ్రై అయిపోద్ది, మనకు ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదు. చూసారు కదా, ఈ విధంగా ఒక్కసారి వేయించేసిన తర్వాత మళ్ళీ ఇంకొక 2 అయితే వేయించుకోవాలి. అదేనండి, చూసారు కదా, సింపుల్ అండ్ ఈజీగా నేను ఫిష్ ఫ్రైని అయితే ఇలా చేసి పెట్టానండి మా పిల్లలకి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, please subscribe. Thank you for watching. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు ఎవరికైనా ఉపయోగం అనిపిస్తే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మా అలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఖర్చు అవ్వకోకుండా హెల్తీగా తినాలనేది మా ఒపీనియన్ అండి. Thank you.